ముందుగా వనమాలి గారు, జనతా మీడియా నుంచి మీకు మా నుంచి వివరాలు సేకరిస్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు వనమాలి గారు. నా పేరు తన్నీరు మల్లికార్జునరావు. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి హుజూర్నగర్ నియోజకవర్గ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులుగా 16 సంవత్సరాల సంధి బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏనాడైతే రాజకీయాల వైపు అతని దృష్టి మలిచి రాజకీయాల ద్వారానే ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో వచ్చిన రోజే మా రాజకీయ జీవితం కూడా అంకురార్పణం జరిగింది. ప్రియతమ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హుజూర్నగర్ నియోజకవర్గంలో 2009వ సంవత్సరం మార్చి 23వ తారీఖున మట్టపల్లి లక్ష్మీనరసింహ వారి కులదైవమైనటువంటి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నుండి నామినేషన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దిగ్విజయంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అద్భుతంగా ఏనాడు కూడా ఓటమి చెందకుండా ఇక్కడ హుజూర్నగర్ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ఎమ్మెల్యేగానే కాకుండా ఎంపీగా ప్రాతినిధ్యం వహించి మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. అదేవిధంగా పార్టీ పరంగా చూసుకుంటే ఒక ఎమ్మెల్యేగా ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించి రాష్ట్ర స్థాయిలో క్రియాశీలక పాత్రైనటువంటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత క్రియాశీలకమైనటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వహించి తదనంతరం మన కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులుగా 3 పర్యాయాలు పార్టీ అధికారం లేకుండా తెలంగాణలో బీఆర్ఎస్ పరిపాలనలో చాలా కార్యకర్తలందరూ కూడా చాలా ఇబ్బందులు గురికడుతున్నటువంటి సమయంలో చాలా కష్టంగా పార్టీని భుజస్కంధాల మీద వేసుకొని మమ్మల్ని అందరినీ ఒక గైడ్లైన్ నుంచి ముందుకు తీసుకుపోయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మేము ప్రయాణం చేయడం జరుగుతుంది. హుజూర్నగర్ నియోజకవర్గం నుంచి జనతా మీడియా ద్వారా తెలియజేయటం చాలా అదృష్టంగానే భావిస్తున్నాం. ఎందుకంటే ఒక నాయకుడు చేసిన దాన్ని మంచి చేశారా చెడు చేశారా తెలియాలంటే ప్రజలకి మీడియానే ప్రధానం. అందులో మీ జనతా మీడియా ఏం జరుగుతుందని ప్రజల నాడి తెలుసుకోవటాన్ని ముందుగా మిమ్మల్ని అభినందించడం జరుగుతుంది. హుజూర్నగర్ నియోజకవర్గాన్ని గురించి తెలియజేయాలంటే ఇందాక మేము తెలియజేసినట్టుగా మేము ఎంతో అభిమానంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఇక్కడికి తీసుకురావడం జరిగిందో, ఆయన కూడా మా మీద అంతే అభిమానంతో ప్రతినిత్యం అనుక్షణం 2009లో కానీ 2014లో కానీ 2018లో ప్రభుత్వం అధికారంలో ఉన్న రోజుల్లో ఎమ్మెల్యేగా ఉన్నారు, అధికారం లేనప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రానికి పవర్ఫుల్ మినిస్టర్గా గృహ నిర్మాణ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అతను హుజూర్నగర్ నియోజకవర్గానికి 2009లో ప్రాతినిధ్యం ఏర్పడిన దగ్గర నుంచి రాష్ట్రంలోనే హుజూర్నగర్ నియోజకవర్గ చిత్రపటం అనేది నభూతో న భవిష్యత్ అనేది అలాగా 4,500 కోట్ల రూపాయలతో అభివృద్ధి నిధులు తీసుకురావడం జరిగింది. ప్రజల మన్నన పొందడం జరిగింది. ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణ ఇచ్చిన సోనియమ్మకు ఎలాగైనా తెలంగాణ ప్రజలు బహుమతి ఇవ్వాలనే ఉద్దేశంతో మీరు చెప్పినట్టు సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో రావడం జరిగింది. ఎప్పుడైతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో మీరు అడిగారు ఏం చేశారని. వాస్తవంగా ప్రమాణ స్వీకారం రోజే ఎక్కడైతే నియంతృత్వ మన పాలనకు జరుగుతుందో బీఆర్ఎస్ ప్రభుత్వంలో నియంతృత్వ పాలనకు చరమగీతం పాడాలని మా ముఖ్యమంత్రి గారు కానీ మా రాష్ట్ర మంత్రులందరూ కానీ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలోనే ప్రజాభవన్కు ఉన్నటువంటి ఇనుప కంచెలు తొలగించి ప్రజలకు స్వేచ్ఛ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆడ ప్రమాణ స్వీకారం జరుగుతుంటేనే ఇక్కడ ఇనుప కంచెలు తీసేసి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ప్రజలకు స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది. మా రాహుల్ గాంధీ గారు జాతీయ నాయకులు చెప్పినటువంటి 6 గ్యారెంటీల్ని వాళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఖజానాని జీరో చేసేసి వెళ్ళిపోయినా కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలని యొక్క ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాట మీద నిలబడే ప్రభుత్వం కాబట్టి ఈ అన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రజాప్రభుత్వం 1 by 1 ప్రతి పథకాన్ని అమలు చేస్తుంది. మీకు చెప్పాలంటే భారతదేశ చరిత్రలో ఎక్కడైనా కానీ మహిళలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి మహిళా సోదరి, ప్రతి మహిళా అక్క, అమ్మ ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండాలని ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోనే ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ ప్రయాణంతో నేటికి 180 కోట్ల జనాభా మహిళలు ప్రయాణం చేయడం జరిగింది. గతంలో ఇద్దరు ముగ్గురికి రైతు రుణమాఫీ 1,00,000 రూపాయలు చేస్తా అని చెప్పి 10 సంవత్సరాలైనా కానీ ఆ రుణమాఫీని చేసిన దాఖలు ఎక్కడా లేదు. పెంచుకుంటూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 5 నెలల్లో భారతదేశంలో అసలు స్వతంత్ర భారత చరిత్రలో జరిగినటువంటి విషయం ప్రతి ఒక్కరికి దాదాపు 36,000 కోట్ల రుణమాఫీని చేసినటువంటి ఘనత ఈ ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుంది. రైతు బోనస్ అయితే ఏంటి, అదేవిధంగా 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అయితే ఏంటి, సబ్సిడీ గ్యాస్ అయితే ఏంటి, ఈ విధంగా ప్రతి పథకాన్ని హామీ ఇచ్చిన ప్రతి పథకాన్ని అమలు చేస్తూనే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం నిధులు, నియామకాలు, ఉద్యోగాల మీదనే పోరాటం చేసింది. కానీ ఓన్లీ స్లోగన్కే తీసుకుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం నిధులు, నియామకాలు వీటి మీద ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని శాఖల్లో ఉన్నటువంటి సంవత్సరంన్నరలో 60,000 ఉద్యోగాలను మేము భర్తీ చేశారంటే అది నభూతో నా భవిష్యత్తు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలనే కాకుండా ఇయ్యనటువంటి హామీల్లో కూడా ప్రజలకు సన్న బియ్యం అనేది స్వతంత్ర భారతదేశ చరిత్రలో కూడా మా శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకుంటున్నటువంటి ఇదే కాన్స్టిట్యున్సీలో ఉత్తమ ప్రియతమ నాయకులు మన రేవంత్ రెడ్డి గారితో బ్రహ్మాండమైన బహిరంగ సభతోని ఈ పథకాన్ని లాంచ్ చేయడం జరిగింది. వాస్తవం చెప్పాలంటే స్థానిక సంస్థలు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పెద్ద టాస్కే కాదు. ఎందుకంటే ప్రజలందరూ కూడా మీకు ఇందాక చెప్పినట్టుగా 10 సంవత్సరాలు కేసీఆర్ పాలనలో నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి వాళ్ళు స్లోగన్ తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మాయ చేసిర్రు. కానీ సోనియా గాంధీ గారు మాత్రం తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షను గుర్తించి ఒక రాష్ట్రంలో పూర్తిగా పార్టీ నష్టపోతున్నా కానీ తెలంగాణ ప్రజల యొక్క కళ 60 సంవత్సరాల కళను గుర్తించేసి ఆనాడు తెలంగాణని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన విషయం ఇప్పుడున్నటువంటి తెలంగాణ ప్రజానికం మర్చిపోలేదు. కాబట్టికే ఒక 5 సంవత్సరాలు మిస్ అయిపోయినా కానీ ఇప్పుడు బ్రహ్మాండమైన మెజార్టీతో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఏర్పడింది. స్థానిక సంస్థల ఎలక్షన్లో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవడం జరుగుతుంది. కారణం ఎందుకంటే గతంలో చూశారు, బీఆర్ఎస్ పూర్తిగా కేసులలో వాళ్ళ ఒక కూతురు చూస్తే లిక్కర్ కింద పోయింది, కొడుకు ఇప్పుడు ప్రస్తుతం స్కామ్ మన IT స్కామ్లు ఎదుర్కొంటున్నారు. ప్రజలకు అర్థమైపోయింది మన బీఆర్ఎస్ భూస్థాపితం అవుతుందని. వాళ్ళు భూస్థాపితం కాకుండా వాళ్ళ యొక్క ఉనికిని కాపాడుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ముందుకు పోద్దని ఒక దురుద్దేశంతో అనైతిక పొత్తును పాటిస్తుంది. ఢిల్లీలో నరేంద్ర మోడీ గారితోని బంధం పెట్టుకొని గల్లీలో మాత్రం గొడవ పెట్టుకుంటున్నట్టుంది. ఆ విధంగా జరుగుతుంది కాబట్టికే దాదాపు కేసీఆర్ గారు చాలా సందర్భాలు చెప్పారు, మాకు 3 కోట్ల జనాభా ఆ సభ్యత్వం ఉందన్న దగ్గర ఒక్క ఎంపీ సీటు రాలేదంటే వాళ్ళ యొక్క సభ్యత్వం ఎంత ఉంది, వారి యొక్క ప్రభుత్వం యొక్క వారి యొక్క ఓటు శాతం ఎంత ఉందని అర్థం చేసుకోవాలి. వాస్తవంగా ఇది మన మిలాఖత్ అవుతుంది బీజేపీ బీఆర్ఎస్. దీన్ని ప్రజలందరూ కంపిస్తారు కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి అభ్యర్థి బంపర్ మెజార్టీతో గెలుస్తారు, 100% విజయం సాధిస్తారు. జనతా టీవీ ద్వారా మీకు తెలియజేస్తున్నా, ఎస్సీ వర్గీకరణ కోసం 30 సంవత్సరాలు పోరాటం జరుగుతుంది. నరేంద్ర మోడీ బీఆర్ఎస్ మిలాఖత్తో ఒక్క రాష్ట్రంలోనే ఎస్సీ వర్గీకరణ కోసం ప్రణాళిక జరిగిందా అండి? బీసీ కులగణన మన కేంద్ర నాయకత్వం రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు వారి యొక్క ఆదేశాలతో స్వతంత్ర భారతదేశ చరిత్రలోనే ఒక తలమానికమైంది కులగణన. బీసీ వర్గీకరణ అయితేంది, ఎస్సీ వర్గీకరణ అయితేంది, కులగణన అయితేంది. చట్టం చేయడమే కాదు, అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించి కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రం నానుస్తుంది, బీసీలకు 42% ఇస్తాను, మా పార్టీ కట్టుబాటు ఉంది. ఇప్పటికి కూడా మాకు ఈ నమ్మకం ఏంటంటే కేంద్రం మేము ఎక్కడైతే ముందుకు పోతామని అనుకుంటుంది కాబట్టి అవసరమైతే పార్టీ పరంగా మేము 42% బీసీ వర్గీకరణ, బీసీ శాతాన్ని రిజర్వేషన్ కేటాయిస్తాం. కాబట్టికే మాకు బీసీలు, ఎస్సీలు ఖచ్చితంగా మాకు మద్దతు ఉంటుంది. బడుగు బలహీన వర్గాలు ఎల్లప్పుడూ కాంగ్రెస్కే మద్దతు కాబట్టి మేము ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల బంపర్ మెజార్టీతో గెలవబోతున్నాం. స్థానిక సంస్థలే కాదు, మీరు అడుగుతున్నట్లు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం పని ఖతమైపోయింది, కేసీఆర్ పని ఖతమైపోయింది, కేటీఆర్ అవినీతి ఖతమైపోయింది, అసలు వాళ్ళ పేరు పోయింది. వాళ్ళు నాకు తెలిసినంత వరకు రాజకీయ దుకాణం సర్దుకోవడమే. బీజేపీ వాళ్ళని పావు కలిపి ముందుకు తీసుకొస్తున్నారు. ఇంకా గత 10 సంవత్సరాలు కాదు, 15 సంవత్సరాల వరకైనా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి, ఎందుకంటే సంవత్సరంన్నరలోనే ఎటువంటి అవినీతికి అక్రమాలకు తావు లేకుండా ప్రజలకు నిష్పక్షపాతంగా పథకాలు అందుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా రాబోయే 10 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని మీ జనతా మీడియా ద్వారా నేను ముక్తఖండంగా తెలియజేయడం జరుగుతుంది.
ఈ నెల జూన్ 17న మా ప్రియతమ నాయకులు కోదాడ శాసనసభ్యులు పద్మావతి రెడ్డి గారి జన్మదినం. అలాగానే ఈ నెల 19న ఏఐసిసి మాజీ అధ్యక్షులు శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదినం. ఈ నెల జూన్ 20న మా ప్రియతమ మంత్రివర్యులు కెప్టెన్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి జన్మదినం. అన్నీ ఈ నెలలో ఉన్నాయి కాబట్టి మా హుజూర్నగర్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున వారు మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని, భవిష్యత్తులో మంచి ఇంకా ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటూ వారందరికీ కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.